ఓం మహాగణపతే నమః. జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చో చూద్దాం. కుంభరాశి వారికి జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు ఉన్నటువంటి ఫలితం కనుక చూసినట్టయితే వీరికి సప్తమ స్థానంలో మనకి రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క కలయిక ఉంటుంది. అంటే కుజగ్రహం యొక్క కలయిక, కేతుగ్రహం యొక్క కలయిక, అగ్నితత్వానికి సంబంధించినటువంటి సింహరాశిలో కలయిక ఉంటుంది. కాబట్టి సప్తమ స్థానము అంటే మీ యొక్క సంబంధ బాంధవ్యాలు, రిలేషన్షిప్స్ పైన బాగా అగ్రెసివ్ ఆ యొక్క ఏరియాస్లో అధికంగా ఇంపాక్ట్ అంటే ప్రభావం ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా భార్యతో కానీ భర్తతో కానీ అగ్రెసివ్గా ఉండకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఈగో అంటే కుజుని యొక్క దృష్టి మీ యొక్క రాశి పైన ఉండడం వల్ల మీకు కోపము అధికంగా రావడము, ఈగో వల్ల ఇతరులపైన కోపగించుకోవడం వల్ల మీ యొక్క సంబంధ బాంధవ్యాల్లో ఇబ్బందులు రావడం లాంటివి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మీరు పనిచేసే చోట కూడా దశమాధిపతి అయినటువంటి కుజుడు మీకు సప్తమ స్థానంలో కేతుతో కలిసి ఉన్నాడు. కాబట్టి కుజుడు ఏదైతే మీ యొక్క కెరియర్లో కూడా మార్పులు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి పని ఇంకొక మారి ఇంకొక పని చేసేటటువంటి అవకాశాలు లేదా ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ యొక్క సోదరులతోని కాస్త చిన్న చిన్న ఇబ్బందులు, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రక్త సంబంధికులతోని కాస్త గొడవలు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కనుక సంయమనము, ఓపిక వహించినట్టయితే కుంభరాశి వారికి ఈ యొక్క సంచారం అనేది చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తాయి. మీకు పాజిటివ్గా చూసుకున్నట్టయితే తృతీయాధిపతి కాబట్టి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది.
దగ్గరి ప్రయాణాలు ఉంటాయి. మీ పైన మీకు నమ్మకం పెరగడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు కుంభరాశి వారు తప్పకుండా ఈ యొక్క సంచారంలో చేయగలుగుతారు. ఇదివరకంటే ఇప్పుడు బోల్డ్గా ముందుకు వెళ్ళగలుగుతారు. తద్వారా మీకు అనుకున్నటువంటి పనులన్నీ నెరవేర్చుకోగలుగుతారు. కార్యసిద్ధి అనేది కుంభరాశి వారికి ఈ యొక్క సంచారం వల్ల ఉంటుంది. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే, కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం 108 సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్లంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ 108 సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.